Visakha పరిసర ప్రాంతంలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా గొలుసులు, మొబైల్స్, డబ్బులు లాక్కుని పోవుట జరుగుతుంది. కావున విశాఖపట్నం సిటీ పోలీసు వారు కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ సూచనలు పాటించవలసిందిగా మనవి. రద్దీగా ఉన్న ప్రాంతాలలో చిన్నపిల్లల మెడలో నుంచి గొలుసులను తరచూ లాక్కునుట జరుగుతుంది. ఒంటరిగా బయట తిరిగే వృద్ధులు, మహిళలు మరియు నిస్సహాయులను గుర్తించి బైక్ పైన వచ్చి మెడలో ఉండే బంగారు గొలుసులను, తాళిని మరియు ఇతర ఆభరణాలను తెంపుకుపోతున్నారు. ఒంటరిగా డాగ్స్ను వాకింగ్ కోసం బయటకు తీసుకువెళ్లే వాళ్ళు మీ చుట్టుప్రక్కల గమనిస్తూ అప్రమత్తంగా ఉండవలెను. మహిళలు బంగారు నగలు ధరించి బయటకు వెళ్ళేటప్పుడు మీ మెడను చీర కొంగుతో గాని చున్నీతో కాని కప్పి ఉంచటం వలన దొంగలకు లాక్కుని వెళ్లే అవకాశం తక్కువగా ఉంటుంది. నిర్మానుష్య ప్రాంతాలలో, లైటింగ్ లేని ప్రాంతాలలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్లే సమయంలో మహిళలు మీ చుట్టుప్రక్కల ముందు వెనుక జాగ్రత్తగా గమనించవలెను. మహిళలు వేకువజామున వాకింగ్కు వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్ళరాదు, గ్రూపుగా వెళ్ళవలెను. మహిళలు ఒంటరిగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ముందు నుంచి కానీ వెనుక నుంచి కానీ ద్విచక్ర వాహనాలపై ఎవరైనా వేగంగా మన వైపుకు వస్తున్నారా అని గమనిస్తూ అందుబాటులో ఉన్న ఏదైనా వస్తువుతో ఎదురు తిరిగేలా ఉండాలి. చైన్ స్నాచింగ్కు గురైన సమయంలో భయాందోళనకు గురి కాకుండా బైక్ రిజిస్ట్రేషన్ నెంబర్, మోడల్, రంగులను మరియు వారు ధరించిన దుస్తుల రంగులను వివరాలను గుర్తించి వెంటనే 112కు కాల్ చేయండి లేదా సమీప పోలీస్ స్టేషన్కు తెలియజేయండి. పోలీసు వారి సహాయాన్ని తక్షణమే పొందండి. సెల్ ఫోన్లు మాట్లాడుతూ రోడ్డు మీద నడుచుకుని వెళ్లే వాళ్ళు పక్క నుంచి ఎవరు వస్తున్నారో గమనించవలెను. సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ అవ్వకుండా పాస్వర్డ్ లాక్ను పెట్టుకోవాలి. బ్యాంకుల నుంచి డబ్బులు కానీ బంగారం కానీ తీసుకుని వెళ్లే సమయాల్లో వాటిని బండి డిక్కీలో డబ్బులు, బంగారం పెట్టి బయటకు వెళ్ళరాదు. ఇట్లు Visakhapatnam city police crime branch.